Hello, hi, welcome to our channel. Good afternoon everyone. హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి.
Hi hi Megham sir, welcome to live. Thank you so much లైవ్లో జాయిన్ అయ్యేందుకు. గుడ్ ఆఫ్టర్నూన్ అండి. లంచ్ చేసారా? లంచ్ చేసారా? Thank you so much. Join అవుతాను, లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much. Sandhya sister, hi Sandhya sister, good afternoon sister. Lunch చేసారా? హెల్త్ ఎలా ఉంది?
ఏముంది, రాలేదే వాళ్ళు పిల్లలు. ఈయన ఉన్నారా ముద్దనూరులో?
ఈయన ఈయన ఉన్నారు, ఈయనే ఉన్నారు, ముద్దునూరులో ఉన్నారు.
ముద్దనూరులోనే.
ఆ, రేపు ఏమైనా వస్తారేమో వాడిని.
రేపు శనివారం. బాగానే ఉందంటనా నాయనకు?
పర్వాలేదు అంజలి.
పోయి వచ్చినా మళ్ళా.
మీరు తిన్నారా? తిన్నాను సిస్టర్. మీరు తిన్నారా? హెల్త్ ఎలా ఉంది? ప్లీజ్ హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కన రియాక్షన్స్ని కూడా క్లిక్ చేయండి, మన లైవ్ పుష్ అవుతుంది. Beautiful beautiful beautiful. ఫైనా? Okay, super beautiful. Semi Gadwal పట్టు, సెమీ గద్వాల్ పట్టు శారీస్ అండి. చాలా మంచి లైట్ వెయిట్లో సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. సెమీ గద్వాల్ పట్టు నిజంగా చాలా బాగున్నాయండి. లైవ్ క్లారిటీగా వస్తుంది సిస్టర్? ప్లీజ్ లైవ్ క్లారిటీగా వస్తుందా లేదా కామెంట్ చేయండి. సెమీ గద్వాల్ పట్టు Hello, hi, welcome to live, welcome to back our channel. హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. సంధ్య సిస్టర్ మీరేనా లైవ్లో ఉండేది? ప్లీజ్ do comment, comment చేయండి. హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. మంచి సెమీ గద్వాల్ పట్టు శారీస్ అండి, బ్యూటిఫుల్ సంక్రాంతి కోసం చాలా అంటే చాలా ప్రీమియం క్వాలిటీ శారీస్ అయితే నిజంగా. హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి, ప్లీజ్ do comment. అలాగే లైక్ చేయండి. మంచి సెమీ గద్వాల్ పట్టు అండి, సెమీ గద్వాల్ పట్టు, ముదురాకు పచ్చ అండి, డార్క్ గ్రీన్ ముదురాకు పచ్చకి మంచి పింక్ కలర్ బార్డర్ వస్తుంది, కంచి బార్డర్, కంచి బార్డర్. ఇంకోటి ఇలా ఉంది బార్డర్ అయితే చూడండి, దగ్గర నుంచి చూపిస్తుంది. కంచి బార్డర్ నీట్ ఫినిషింగ్ ఉంటుంది, చాలా premium quality and light weight. అసలు ఎంత లైట్ వెయిట్ ఉందంటే అంత లైట్ వెయిట్ ఉంది. ఇంకోటి పై వైపు బార్డర్ మంచి పీకాక్ డిజైన్స్తో చాలా బాగుంది. వింటేజ్ కలెక్షన్, వింటేజ్ కలెక్షన్. మంచి పింక్ కలర్కి డార్క్ గ్రీన్కి పింక్ కలర్, చాలా బాగుంది శారీ అయితే. చీర మొత్తం ఇలా ఫ్లవర్ బుటీస్ వస్తాయి, చిన్న చిన్న ట్రీస్కి బుటీస్ లాగా వస్తాయి. ఇది కాఫర్ వీవింగ్ అండి, కాఫర్ వీవింగ్, కాఫర్ వీవింగ్ నిజంగా సింప్లీ సూపర్గా ఉంది.
మంచి సంక్రాంతి ఆఫర్స్ అండి. సంక్రాంతికి ప్రీమియం క్వాలిటీలో బెస్ట్ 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 ఆఫర్. చీర మొత్తం ఆల్ ఓవర్ ఇదే విధంగా డిజైన్ అయితే వస్తుందండి. సేమ్ డిజైన్ వస్తుంది. అండ్ ఆపోజిట్ పళ్ళు, ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కూడా మీకు చూపిస్తాను, ఆగండి. కామెంట్ చేయండి అబ్బా, లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేస్తేనే కదా మాకు తెలిసేది. ఇదిగోండి పళ్ళు, చాలా బాగుంది, నిజంగా ఎక్సలెంట్గా ఉందండి పళ్ళు. ఇలా మంచి బుటీస్తో పళ్ళు వస్తుంది. సింప్లీ సూపర్గా ఉంది పళ్ళు కూడా. మంచి వైన్ కలర్, రాణి పింక్ కలర్ అండి ఇది పళ్ళు. అలాగే పళ్ళుకి ఇలా ఇది బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది శారీ అయితే నిజంగా simply super light weight sari అండి. సెమీ గద్వాల్ పట్టు. ఇప్పుడు మంచి వింటేజ్ స్టైల్ ఉంది కదా, సో ఆ టైప్ కరెక్ట్ సెట్టింగ్ అండి. మీరు ఒక్కసారి గమనించండి మనకు పెద్దవాళ్ళని వింటేజ్ స్టైల్లో డెఫినెట్గా ఈ కలెక్షన్ అయితే కంపల్సరీ ఉంటుందండి వారి దగ్గర. చాలా అంటే చాలా మంచి లైట్ వెయిట్ శారీ. ఎక్కడికి కట్టుకున్నా సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. ఏ ఫంక్షన్లో కట్టుకున్నా కూడా సింప్లీ సూపర్గా ఉంటుంది. Excellent collection. Price వచ్చేసి just triple nine, triple nine అండి. Only triple nine. Sari price వచ్చేసి just triple nine, only triple nine. Simply superb ఉంటుంది. ఇందులో వచ్చేసి ఇంకో వన్ మోర్ కలర్, మంచి పెసర గ్రీన్, మంచి పెసర గ్రీన్ అండి. కలర్ కాంబినేషన్ చూడు, పెసర గ్రీన్కి వైన్ కలర్, పెసర గ్రీన్కి వైన్ కలర్లో వస్తుంది. గుడ్. ఆ షైనింగ్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో.
హైడ్లో ఉండకండి మేడం, ప్లీజ్ కామెంట్ చేయండి. పెసర గ్రీన్కి వైన్ కలర్ వస్తుంది. సింప్లీ సూపర్ క్లాత్ కూడా మంచి పట్టు క్లాత్ అండి, premium quality, premium quality zari buti weaving వస్తుంది. ఇంకోండి మంచి పింక్ కలర్ బార్డర్, ఆపోజిట్ పళ్ళు అండ్ ఆపోజిట్ బ్లౌజ్ వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది. జస్ట్ ట్రిపుల్ నైన్ అండి, జస్ట్ ట్రిపుల్ నైన్. పళ్ళు వచ్చేసి లైన్స్ పళ్ళు వస్తుంది. ఇదిగోండి పళ్ళు, మంచి గ్రాండ్ పళ్ళు వస్తుంది. అలాగే బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్, సింప్లీ సూపర్తో కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. జరీ పళ్ళు, గ్రాండ్ పళ్ళు వస్తుందండి. సింప్లీ సూపర్బ్ వస్తుంది. ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ అండి. జస్ట్ ట్రిపుల్ నైన్. అస్సలు లైట్ వెయిట్ అండి, వెయిట్ అనేదే లేదు, వెయిట్ అనేదే లేనే లేదు. సింప్లీ సూపర్గా ఉంటుంది. మంచి పట్టు పట్టు శారీ అండి. Beautiful collection, that too reasonable ప్రైజెస్తో. Contrast పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇంకోండి సెమీ ఉప్పాడ పట్టు అండి, ఉప్పాడ పట్టు శారీ, ప్రీమియం క్వాలిటీ, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ప్లీజ్ హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి మేడం. ప్రతి ఒక్కరు కూడా ప్రీమియం క్వాలిటీ, అస్సలు ఎంత లైట్ వెయిట్ అంటే అంత లైట్ వెయిట్ అండి. Just triple nine madam. ఎవరికి వాంటింగ్ ఉన్నా కూడా తీసేసుకోండి. చాలా అంటే చాలా బాగుంది. మంచి లైట్ వెయిట్ అండి. కనీసం ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ కూడా కాదు కదా, ఇంకా తక్కువ వెయిట్తో ఉంటుంది. సంక్రాంతి లక్ష్ములకు పట్టు చీరలండి.
హైడ్లో ఉండకండి మేడం, ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా పళ్ళు లైవ్ క్లారిటీగా వస్తుందా రాలేదు ప్లీజ్ కామెంట్ చేయండి మేడం. లైవ్ అనేది క్లారిటీగా వస్తుందా రాలేదా ప్లీజ్ కామెంట్ చేయండి. హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి ప్లీజ్. ఓకే, అందరూ బిజీ బిజీగా ఉన్నట్టున్నారు. ఫోర్ కన్నా పెట్టుకుందామా? ఎవరు జాయిన్ అవ్వట్లేదు కదా. ఫోర్కి స్టార్ట్ చేద్దామా? ఎలా కామెంట్ చేయండి. మంచి బ్రొకేట్ పట్టు, బ్రొకేట్ పట్టు అండి, పింక్ కలర్, నేరేడు పండు కలర్, బ్రొకేట్ పట్టు. చాలా అంటే చాలా బాగుంది చూడండి, మంచి షైనింగ్తో.
చాలా బాగుంది. మంచి గోల్డ్ కలర్తో ఇలా బార్డర్ వస్తుంది. గోల్డ్ కలర్తో బార్డర్ వస్తుంది, నీట్ ఫినిషింగ్ వస్తుంది. గ్రాండ్ పళ్ళు, గ్రాండ్ పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుందండి, కంచి పట్టు style. And blouse brocade blouse వస్తుంది. సూపర్ అంటే సూపర్గా ఉంది శారీ అయితే, నిజంగా ప్రీమియం క్వాలిటీ. మేడం కామెంట్ చేయండి, హైడ్లో అయితే ఉండకండి దయచేసి. ఫోటోలు పంపిద్దాం.